Paadi Pantalu ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు నా నమస్కారం. నా పేరు కె వీరాంజనేయులు. నేను కృషి విజ్ఞాన కేంద్రం పందిరిమామిడి డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నాను. ముఖ్యంగా మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నటువంటి అంశం ఏమంటే ఉస్మానాబాదీ మేకల పెంపకంలో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు. ఉస్మానాబాదీ మేకలు చూసుకుంటే మహారాష్ట్రలో రాష్ట్రంలోని హింగోలి అనే జిల్లా నుంచి జిల్లాలో ఉన్న నేటివ్ బ్రీడ్ ఇది. ఈ జాతికున్న ఒక ముఖ్యమైన లక్షణాలు మనం చూసుకున్నట్టయితే కాళ్ళు పొడవుగా ఉంటుంటాయి. అంతేకాకుండా బాడీ కూడా బాగా ఎలాంగేటెడ్గా పొడవుగా ఉంటుంది. కలర్ అంతా కూడా చూసుకుంటే బ్లాక్ కలర్లో ఎక్కువగా ఎయిటీ పర్సెంట్ బ్లాక్ కలరు, ఒక twenty percent white plus black colour patches లాగా ఉంటుంది. సో దీన్ని మనము అలా లక్షణ బాహ్య లక్షణాలను బట్టి మనం గమనించుకోవచ్చు. రెండో విషయం ఏంటంటే మనకి ఏంటంటే ఈ మేకలు ఈ ఏజెన్సీ ప్రాంతానికి ముఖ్యంగా బాగా అనుకూలము. ఎందుకంటే ఈజీగా ఆ కాళ్ళు పొడవుగా ఉండటం వల్ల ఈజీగా కొండలు కానీ ఇలాంటి కొంచెం ఎత్తైన మన ప్రదేశాలను ఈజీగా అది నడవగలదు. అంతేకాకుండా హైలీ డిసీజ్ రెసిస్టెన్సీ, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే మనకు వ్యాధులు తక్కువగా ఉన్నందువల్ల కాబట్టి ఇక్కడ ఉండే గిరిజన ప్రాంత రైతులకు కూడా ఇది చాలా అనుకూలం అని చెప్పి ఈ గోట్ బ్రీడ్ను, ఈ మేకల యొక్క బ్రీడ్ని మేము ఇక్కడ మెయిన్ పెంచడానికి రీజను. తర్వాత ఇది దీంట్లో ఉన్న ఒక బ్యూటిఫుల్ క్యారెక్టర్ ఏంటంటే మీటుకి అయితేమి పాల ఉత్పత్తికి అయితేమి రెండు బోత్ పర్పస్లో మనం యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఒక అడ్వాంటేజ్. థర్డ్ వన్ ఏంటంటే మనకు ఈ బ్రీడ్ వల్ల ఏంటంటే మనకు కిడ్డింగ్ పర్సంటేజ్ ఏదైతే ఉందో ఎక్కువగా thirty to forty percent triplets, మిగతా రిమైనింగ్ పర్సెంటేజ్ డబుల్ అయితే గ్యారంటీ. అంటే ప్రతి ఈతకు కూడా రెండు పిల్లలు వస్తాయి. అది దీంట్లో ఉన్న ఒక గొప్ప సంగతి. దీనికి రైతు సోదరులు అయితే దీనికి తీసుకోవాల్సిన ముఖ్యమైన యాజమాన్య పద్ధతులు ఏంటంటే ఒక లైఫ్ స్టాక్ అనేది పెంచాలంటే fodder management, disease management and disease and health management, ఆరోగ్య సంరక్షణ అయితేమి, తర్వాత ప్రత్యుత్పత్తికి కూడా మనం ఇవన్నీ కూడా ఈ మూడు గీన పాటిస్తే మనం లైఫ్ స్టాక్లో సరైన లాభాలను కూడా పొందుకోవచ్చు. ఇవి కమర్షియల్ వేలో కానీ లేకపోతే చిన్న మొత్తంలో ఎవరైనా రైతు సోదరులు స్టార్ట్ చేయాలనుకుంటే దీనికి ఏంటంటే ముఖ్యంగా చిన్నపిల్లలకు అంటే అప్పుడే పుట్టిన నెలలోపు పిల్లలకు ఒక షెడ్ అనేది ఒక చిన్నది ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. అంతేకాకుండా పెద్దవాటికు ఒకటి ఒక షెడ్ కంపల్సరీగా ఉండాలి. మూడోది ఏంటంటే సిక్ యానిమల్స్ ఏదైతే కొంచెము వ్యాధిన బారిన పడి ఉండి కొంచెం వీక్గా ఉండే యానిమల్స్ అన్ని కూడా ఒక దాంట్లో పెట్టుకోవాలి. ఎందుకంటే వీటన్నిటి కూడా కలిపి చేయడం వల్ల ఏంటంటే మనకు ఈజీగా వ్యాధికారక స్ప్రెడ్ అయ్యి తొందరగా వ్యాధిని బారిన పడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని ఒకటి రైతు సోదరులు గమనించాలి. తర్వాత ఏంటంటే మనకు ఫాడర్ అనేది చాలా ముఖ్యమైనది ఇది. ఎందుకంటే గోట్స్కు ఎక్కువగా చాలా మంది కూడా ఏంటంటే జీరో గ్రేజింగ్ అని చేస్తే చాలా బెటర్ రైతు సోదరులు. ఎందుకంటే చాలా మందికి ఏంటంటే బయటకు తీసుకెళ్లి ఓపెన్ గ్రేజింగ్లో మనకు మేతకి వెళ్తూ ఉంటుంటాయి. బట్ ఏంటంటే వీలైనంతగా తక్కువగా దూరం వెళ్ళేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ దూరం వెళ్ళించో ఏంటంటే మనకు తిన్న ఆహారం అంతా కూడా వాటికి నడవటానికి ఎనర్జీ అంతా లాస్ అయిపోయి దాన్ని కమర్షియల్ వేలో మీకు బరువు అనేది పెరగకుండా రైతులకు కొంచెం నష్టాలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా మనం బయట ప్రాంతానికి ఓపెన్ గ్రేజింగ్ తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఉండే నార్మల్ ఓపెన్ వాటర్ కానీ తర్వాత గడ్డి కానీ తినేటప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే వ్యాధికారక జీవులు వీటిల్లో లోపలికి ప్రవేశించి రకరకాల వ్యాధులకు కూడా మనం గురి అవుతూ ఉంటుంటాయి. కాబట్టి దీన్ని కొంచెము ఓపెన్ గ్రేజింగ్ చేసేటప్పుడు వాటర్ కంపల్సరిగా మీరు వాటర్ ట్రప్స్ అనేవి మనకు షెడ్లో ఏర్పరచుకోవాలి. క్లీన్ అండ్ ప్యూర్ వాటర్ను మనము ఏర్పరచుకోవాలి. ఎందుకంటే వాటర్ కూడా చాలా ముఖ్యమైనది, ఎందుకంటే వ్యాధులు స్ప్రెడ్ కావడానికి, వ్యాపింపజేయడానికి. కాబట్టి ఇదొకటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే మనకు ముఖ్యంగా ఈ మేకలలో ఇలా మనం షెడ్ను ఏర్పరచుకున్న తర్వాత ఫాడరు ఫాడర్ అనేది చాలా ముఖ్యమైనది. ఈ ఫాడర్లు ఏంటంటే ముఖ్యంగా ప్లాంట్ రూటెడ్ ప్లాంట్స్ కానీ, లేకపోతే లెగ్యుమినసీ ఫ్యామిలీకి సంబంధించిన ఫాడర్ అయితేమి, తర్వాత డ్రై ఫాడర్ అంటే ఎండుగడ్డి రకానికి సంబంధించింది అయితేమి, గ్రీన్ ఫాడర్ అయితేమి, గ్రాసెస్ అయితేమి, ఇవన్నీ కూడా తర్వాత కొన్ని మనకు డ్రై మ్యాటర్లో కూడా కొంచెం కాన్సన్ట్రేటెడ్ ఫీడ్ అయితేమి, ఇలా మనం రకరకాలుగా ఇవ్వవలసి ఉంటుంది. బట్ ఓన్లీ ఓపెన్ గ్రేజింగ్ బయటకు మేతకు తీసుకెళ్ళినంత మాత్రాన మీకు కమర్షియల్ వేలో ఫార్మింగ్ అనేది, గోట్ ఫార్మింగ్ అనేది అంత విజయవంతం కాదు. దానికి ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి మనం మెయింటైన్ చేసుకోవాలి. ఏదైనా ఒక ఫామ్ ఒకటి స్టార్ట్ చేసే ముందు ఏంటంటే రైతు సోదరులు ముఖ్యంగా ఇలాంటి ఇప్పుడు నేను చెప్పిన రకాల ఫాడర్ గ్రాసెస్ అనేవి మెనుకు ఈ ఫామ్లో అనేది మెయింటైన్ చేసుకోవాలి. మనము ఫ్లాక్ విషయానికి వస్తే ఈ ఫ్లాక్లో హండ్రెడ్ ప్లస్ ఫైవ్ అంటే వంద ఫిమేల్స్ కానీ ఒక ఐదు మేల్స్ ఉండాలి. తీసుకున్న తర్వాత మనకు ఈ బ్రీడింగ్ ఎస్పెషల్లీ ఈ ఫాడర్ అనేది కూడా ఎన్ని కూడా మెయింటైన్ చేసుకున్న తర్వాత ఈ ఫాడర్లు అనేది డైలీ మనకు నా నాలుగున్నర కేజీ నుంచి ఐదు కేజీల మేత అనేది మనకు గోటుకు అవసరం ఉంటుంది. దానిలో ఒక రెండున్నర కేజీ ఏమో మనకు పచ్చి మేత రూపంలో గ్రీన్ మెన్యూర్ క్రాప్లో పరంగా ఇవ్వాల్సి ఉంటుంది. రిమైనింగ్ ఒకటిన్నర కేజీ అనేది ఏంటంటే మనకు డ్రై మ్యాటర్ కానీ, కాన్సన్ట్రేటెడ్ ఫీడ్ కానీ, లెగ్యుమినేసి ఫ్యామిలీకి సంబంధించిన ఇవి అయితేమి, లేకపోతే మనకు హెడ్జ్ లూసన్ కానీ, థైలో కానీ ఇవన్నీ చాలా ముఖ్యమైనవి. హవిష కానీ ఎస్పెషల్లీ ఈ మూడు చాలా ప్రధానమైన గ్రీన్ మెన్యూర్ క్రాప్స్ ఇవి. దాంతోపాటు ఏంటంటే మనకు ఈ పప్పు దినుసుల యొక్క ఫీడు అంటే ఈ కందిపట్టు కానీ, లేకపోతే ముక్కలుగా చేసినటువంటి మనకు మినప పొట్టు కానీ ముందు రోజు నానబెట్టి ముందు మరుసటి రోజు ఇచ్చినట్టయితే మనకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఫీడింగ్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది రైతు సోదరులు. తర్వాత మనకు వాటి ఆరోగ్య స్థితికి వస్తే గోట్స్ పిల్లలు పుట్టిన ఎమ్మటే విత్ ఇన్ ఒక గంట లోపు నలభై నిమిషాల నుంచి వన్ వన్ అవర్ లోపు దాని తల్లిపాలు అనేది పిల్లకు కంపల్సరీగా తాపించాలి. ఎందుకంటే దాంట్లో విటమిన్ ఏ కానీ, విటమిన్ డి కానీ, తర్వాత ఎన్నో రకాల వ్యాధి నిరోధక శక్తి కలిగినటువంటి దాంట్లో ఆ పాలల్లో తల్లి పాలల్లో ఉంటుంది కాబట్టి కంపల్సరీగా రైతు సోదరులు ఇది ముఖ్యంగా పాటించాలి. తర్వాత ఈ కిడ్స్ను కూడా ఏంటంటే నా నార్మల్ గోట్స్తో కూడా సపరేట్ చేసి, ఎందుకంటే ఒక్కొక్కసారి అవి తిరిగేటప్పుడు అవి కూడా ఒక్కొక్కసారి తొక్కుతూ ఉంటుంటాయి, దానివల్ల కూడా ఒక్కొక్కసారి మరణాలు సంభవించవచ్చు. మరణాలు సంభవించకుండా చిన్నపిల్లలకు నేను ముందు చెప్పినట్టు ఒక సపరేట్ కిడ్ షెడ్ అనేది ఏర్పరచుకుని అయితే దాంట్లో కూడా చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ వరకు గిన మనకు గిన ఇలాంటి యాజమాన్య పద్ధతులు కిడ్డింగ్లో గిన మనం జాగ్రత్తగా గిన వహిస్తే మనకు ఎక్కువగా పిల్లలు బతుకుదల శాతం ఎక్కువగా ఉంటుంది, మరణాల రేటు తక్కువగా ఉండి మనకు ఆ ఫామ్ కూడా ఎక్కువగా యూజ్ చేసుకో అంటే కొంచెం డెవలప్ కావడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా మనకు వ్యాధులు అంటే డిసీజ్ మేనేజ్మెంట్కి వస్తే డిసీజులు ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే మనకు ప్రతి సంవత్సరం కూడా ఏంటంటే పుట్టిన పిల్లలకు నెలకు టూ టైమ్స్ అంటే ఒక రెండు సార్లు దానికి టెటానస్ ఇంజెక్షన్ కానీ మనకు టీటీ కానీ ఇంజెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. డీవార్మింగ్ కానీ ఇవన్నీ కూడా డీవార్మింగ్ ఇవ్వటం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న నులుపురుగులు కానీ ఈ మన ఇంటర్నల్ పారాసైట్స్ కానీ ఇవన్నీ కూడా వాటిని కింద తొలగించుకోవచ్చు ఈ డీవార్మింగ్ చేయడం వల్ల. అంతేకాకుండా సంవత్సరానికి రెండు సార్లు ఈటీ ఎంట్రోటాక్సిమియా అనేది ఈటీ అనే ఇంజెక్షన్ కూడా వ్యాక్సినేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే బిఫోర్ మనకు ముఖ్యంగా ఆగస్టు సెప్టెంబర్ మాసాలు చూసుకుంటే వర్షాలు పడి ఎక్కువగా వ్యాధులు ప్రబలటానికి కారణాలు ఉంటాయి కాబట్టి దానికి మనకు ముందుగా దానికి ఎలాంటి వ్యాధి వ్యాధుల బారిన పడకుండా వీటికి ఈటీ ఇంజెక్షన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాకుండా సాల్ట్ లిక్స్ సాల్ట్ లిక్స్ అనేది జనరల్గా ఏంటంటే దాంట్లో mineral blocks, salt and mineral blocks అనేది మనకు విరివిగా దొరుకుతుంటుంటాయి. ఈ వీనిన తర్వాత మేకలకు ముఖ్యంగా మనం ఏంటంటే ఈ ఫాస్ఫరస్ కానీ కాల్షియం, ఎస్పెషల్లీ కాల్షియం అనేది ఒకసారి ఈనిన తర్వాత అనేది కాల్షియం డెఫిషియన్సీ సాధారణంగా మనం గమనిస్తూ ఉంటుంటాం. ఇవన్నీ కూడా ఆ సాల్ట్ లిక్స్ మన పెద్ద మేకలకు అందేంత హైట్లో మనకు ఇది కట్టడం వల్ల ఈ సాల్ట్ లిక్స్ ఏంటంటే దాన్ని అవి కంటిన్యూస్గా దాన్ని దాన్ని నాకటం వల్ల దాంట్లో కావాల్సినన్ని కూడా మినరల్ డెఫిషియన్సీ ఏదైతే ఉందో దాన్ని ఈ సాల్ట్ లిక్స్ ఇవ్వడం ద్వారా మనం ఈ ఇలాంటి సమస్యలను కూడా మనం నివారించుకోవచ్చు. తర్వాత మనకు ఎక్స్టర్నల్ పారాసైట్స్, ఎందుకంటే వాటి యొక్క ఎంట్రుకలలో అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి కానీ టూ టైమ్స్ కానీ ఒకసారి దాన్ని ఎయిర్స్ ఏదైతే ఎంట్రుకలు ఉన్నాయో కొంచెం వాటిని కూడా మనం కత్తెరతో కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే దానివల్ల ఎక్స్టర్నల్ పారాసైట్స్ ఏమన్నా ఉంటే గోమారులు కానీ ఇలాంటివి కూడా వాటిని నివారించుకోవచ్చు. లేదా ఒక్కోసారి డ్రిప్ ట్రీట్మెంట్ మనకు ఒకసారి మనకు పాయింట్ వన్ పర్సెంటేజ్ ఉండే మనకు అమిట్రాజ్ సొల్యూషన్లలో మనకు యాక్చువల్గా అది మెడి మెడికేటెడ్ వాటర్ చేసుకోవడానికి డ్రిప్ ఉంటుంది, ఒక ట్రఫ్ ఉంటుంది. వాటిని కూడా మనం జస్ట్ ఒక డ్రిప్ గిన చేసినట్టయితే దాంట్లో ఉండే దాని చర్మం మీద ఉండే ఎక్స్టర్నల్ పారాసైట్స్ అన్నీ కూడా పోయి అవి ఆరోగ్యవంతంగా ఉంటాయి. ఎలాంటి చర్మ వ్యాధులను బారిన పడకుండా కూడా అవి కూడా మనం చూసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఇవి పాలకు ప్లస్ మాంసానికి ఎక్కువగా ఉంటాయి కాబట్టి with in six to eight మంత్స్లో అది పెద్దదయ్యి ఇరవై ఐదు కేజీల నుంచి ముప్పై కేజీలు కావడం కూడా జరుగుతూ ఉంది మనకి. ఎందుకంటే ఈ మధ్య మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వం వారు కూడా ఎన్ఎల్ఎం నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో కూడా ఈ స్కీమ్ను పొందుపరిచారు. ఎవరైనా రైతులు కానీ ఈ ప్రాంతంలో కానీ వేరే ఇతరత్ర ఈ జిల్లాలో ఏ ప్రాంతం నుంచి అయినా సరే మా దగ్గర మీరు రైతు సోదరులు వచ్చి వీటిని ఒక మేకలను కూడా తీసుకోవచ్చు. మేము కూడా ఏంటంటే ప్రతి ఇయర్ ఒక రెండు నుంచి మూడు యూనిట్లు ఈ గిరిజన రైతు సోదరులకు ఏంటంటే మేము ఉచితంగా కూడా పంపిణీ చేస్తుంటాం. ఎందుకంటే ఈ బ్రీడ్ని ఇక్కడ డెవలప్ చేయడానికి, అంతేకాకుండా వారికి ఒక లైఫ్ స్టాక్ అంటే ఒక సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మేము ఒక వాళ్ళకు ఆర్థిక సహకారం కింద కూడా మేము ఇట్లా రెండు నుంచి మూడు యూనిట్లు రైతు సోదరులకు ఇస్తూ ఉంటుంటాం ట్రైబల్ సప్లాన్ కింద. అంతేకాకుండా కాబట్టి దీని మీద మీకు ఉస్మానాబాదీ మేకల పెంపకంలో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు ఏదైనా కూడా మేము రైతు శిక్షణ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చూసుకుంటే రెండు నుంచి మూడు రైతు శిక్షణ కార్యక్రమాలు కూడా ఇస్తుంటా ఉంటాం. అంతేకాకుండా మా దగ్గర డెమో యూనిట్ కూడా మేకలు ఎస్పెషల్లీ ఉస్మానాబాదీ మేకల డెమో యూనిట్ కూడా ఉంది. కాబట్టి ఎవరైనా రైతు సోదరులు కానీ లేకపోతే కొత్తగా స్టార్ట్ చేయబోయే యంగ్ అండ్ న్యూ ఎంటర్ప్రెన్యూర్స్ కూడా అంతా కూడా వచ్చి వీక్షించవచ్చు, చూడొచ్చు. తర్వాత ఏదైనా సాంకేతిక పరమైన కూడా మేము చూసుకోవచ్చు. చూసుకుంటే మేము ఒక డెమో యూనిట్ కూడా మేము ఒక క్యూఆర్ కోడ్ కూడా ఏర్పాటు చేసి దాంట్లో ఉన్న మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా పొందుపరిచాము. కాబట్టి ఇట్లా చేసుకొని ఇప్పుడు చాలా కమర్షియల్ వేలో కూడా మనం గిన దీని గిన చేసుకున్నట్టయితే మినిమం హండ్రెడ్ ప్లస్ ఫైవ్ మేకలతో గిన ఎవరన్నా కూడా యువత దీని గిన స్టార్ట్ చేసుకున్నట్టయితే మంచి లాభాలు పొందుపరచని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఏదైనా కూడా సలహాలు కానీ సూచనలు కానీ దీని మీద మనకు శిక్షణా కార్యక్రమాలు కానీ సందేహాలు ఏమన్నా కూడా ఉన్నచో నన్ను అడగొచ్చు. మా కేవీకేకు మీరు కూడా వచ్చేసి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.